హలో అండి, this is Kavitha from Bengaluru. Welcome to SK Fab Studio. ఈరోజు నేను చూపించబోయేది టిష్యూ టస్సర్ సిల్క్ సారీస్ అండి. ఇవి వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్. ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ అండి. Golden colour sarees with digital print. నేను ఫుల్ పిక్స్ అంతా డీటెయిల్స్గా లాస్ట్ వీడియో వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్గా ఉంటుంది. లాస్ట్కు నేను ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్, అదేవిధంగా పైతానీ బార్డర్ అండి. Digital print Paithani border. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి సేమ్ బ్లూ కలర్ పైన pink border, pink colour flower బూటీస్ ఉంటాయండి ఒక్కొక్కటి. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్. మంచి కలర్స్ అండి ఇవన్నీ. ఇవి చాలా budget friendly sarees plus very rare designs అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్ అండి, ఆనియన్ డార్క్ పింక్ కలర్. ఈ ఫుల్ డీటెయిల్స్ అంటే లాస్ట్ వీడియో వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అంతా ఇవి నీట్గా చూపించినానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫుల్ వీడియో చూడండి. ఇదిగోనండి, ఇది వచ్చేసి pink colour, onion pink colour. Onion pink colour పైన ఇది రియల్ పైతానికి ఫస్ట్ రిప్లికా శారీస్ అండి ఇవి. చూడండి, ఇది నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. జూమ్ చేస్తే మనకి గోల్డెన్ లైన్స్, జెరీ లైన్స్ కనపడతాయండి. అది దూరం నుంచి చూస్తే కనపడదండి. అందుకోసమే నేను చెప్తున్నాను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని. ఇది ఆనియన్ డార్క్ పింక్ కలర్. ఇవి రియల్ కలర్స్ అండి. ఇది ఇప్పుడు ఎట్లా కనపడుతుందో అవే కలర్స్ అండి. చూడండి, ఇది జెరీ లైన్స్ ఉన్నాయి చూడండి. శారీ మొత్తం టిష్యూ జెరీ లైన్స్ అండి. మళ్ళీ ఏది ట్రాన్స్పరెంట్గా అయితే లేదండి. మళ్ళీ ఇది వచ్చేసి పైతానీ బార్డర్ అండి. పైతానీ బార్డర్ డిజిటల్ ప్రింట్. అదేవిధంగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా dark onion pink colour. Blouse కూడా సేమ్ అండి, జెరీ లైన్స్ ఉంటుంది. సో ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా జెరీ లైన్స్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్. కింద బార్డర్ చూడండి, బర్డ్స్ అన్ని లేటెస్ట్ మోటివ్స్, లేటెస్ట్ డిజైన్స్తో ఉంది.
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. దీన్ని కూడా నేను జూమ్ చేస్తున్నాను. దీన్ని కూడా జూమ్ చేస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా బ్లౌజ్ పీస్ అండి, డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్. దీంట్లో కూడా జెరీ లైన్స్ ఉన్నాయండి. విత్ దానికి వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్తో ఫ్లవర్ మోటివ్స్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. కానీ ఇది కొంచెం లైట్గా కలర్ వేరియేషన్ ఉందండి, కానీ ఈ బ్లూ కలర్ కాదు, డార్క్ బ్లూ కలర్. పైన వచ్చేసి పైన బార్డర్ అండి, అది పైన బార్డర్ విత్ టెంపుల్ బార్డర్ అండి. అంతా డిజిటల్ ప్రింట్ అండి. ఫస్ట్ ఫైన్ క్వాలిటీ పైతానీ శారీకి ఇది ఫస్ట్ రిప్లికా అనండి. ఫైన్ క్వాలిటీ రిప్లికా అంటే మళ్ళీ క్వాలిటీ అనేది ఏమి బాగుండదని కాదు, క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇది దగ్గర నుంచి చూస్తే జరీ లైన్స్ కనపడతాయి చూడండి, అప్పుడు జూమ్ చేసినప్పుడే అండి తెలుస్తుంది ఆ క్వాలిటీ ఎట్లుంటుందని. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. బ్లూ కలర్ పైన సేమ్ అండి, డార్క్ ఫ్లవర్ మోటివ్స్ ఉన్నాయి. ఇది 1 మీటర్ ఈజీగా ఉందండి బ్లౌజ్ పీస్. ఇది 1 మీటర్కి అయితే తక్కువ లేదు. ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ కూడా సేమ్ బర్డ్స్ మోటివ్స్ ఉన్నాయి కింద. అదేవిధంగా టెంపుల్ బార్డర్ ఉందండి. గోల్డ్ కలర్ పైన ఇప్పుడు చూడండి, ఇది రియల్ కలర్ అండి. దూరం చూస్తాం కదా, ఇది రియల్ కలర్. దానిపైన జెరీ లైన్స్ అండి. గోల్డ్ కలర్ శారీ పైన జెరీ లైన్స్ ఉంటుంది. ఇది చాలా ట్రెండ్గా చాలా ట్రెండ్గా ఉందండి ఈ టైప్ బార్డర్స్ అంతా. పికాక్స్ అండ్ ప్యారెట్స్, చిన్న చిన్న flowers, different type of birds అన్ని మోటివ్స్ డిజిటల్ ప్రింట్ అండి. Digital print gold colour. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్, ఒక షేర్ చేయండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ పైన పింక్ డార్క్ ఫ్లవర్ మోటివ్స్ ఉన్నాయి. ఇవన్నీ లేటెస్ట్ మెటీరియల్స్ అండి. డార్క్ కలర్ పైన pink colour, dark colour motifs ఉన్నాయండి.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్, ఒక షేర్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. మేము ఎంత ప్రైస్ అని చెప్తామో. మేము ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. శారీ లెంత్ ఎంత అని మీకు తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నానండి. మా దగ్గర లెంత్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ కాంప్రమైజ్ ఛాన్సే లేదండి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది శారీ లెంత్ వచ్చేసి 46 ఇంచెస్ ఉందండి. చూడండి, 46 ఇంచెస్ అంటే ఆల్మోస్ట్ కంచి శారీస్ లెంత్ వస్తుందండి. 42, 43, 44, 45, 46 inches length ఉందండి.